ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు హోషేయ గ్రంథంలో కొన్ని వచనాలు చూసి ప్రభువుని మహిమపరచడానికి ప్రభు సహాయం చేయునుగాక. పదమూడవ అధ్యాయము, ఇశ్రాయేలు తొమ్మిదవ వచనము, నీ సహాయకర్తనగు నాకు నీవు విరోధివై నిన్ను నీవే నిర్మూలము చేసుకుంటున్నావు. ఇశ్రాయేలు వారికి ఎందుకు ఇంత నాశనము వస్తుంది, ఇంత శ్రమ వస్తుంది, ఇంత వేదన కలుగుతుంది, ఆకలి బాధలు, ఎన్నో భయంకరమైన అకాల మరణాలు, ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి అని ఆలోచన చేసినప్పుడు ఇశ్రాయేలు, నీ సహాయకర్తను నేను, నీవు నాకు విరోధంగా విరోధమైపోయి ఉన్నావు. నిన్ను నీవే ఆ విరోధమును బట్టి, నీకు నాకున్న విరోధమును బట్టి నిర్మూలము చేసుకొనుచూ ఉన్నావు. నీ పట్టణములో దేని అందు నీకు సహాయం చేయకుండా నీ రాజు ఏమాయను? రాజును అధిపతులను నా మీద నియమించమని నీవు మనవి చేసుకుంటివి కదా. మీకు రాజు కావాలన్నావు కదా. నీకు న్యాయాధిపతి అయిన సమూయేలు వద్దన్నారు కదా. అందుకని నేను రాజునిచ్చాను కదా, ఆ రాజు ఏమయ్యాడు అని ప్రభు అడుగుతూ ఉన్నాడు. రాజును అధిపతులను నా మీద నియమించమని నువ్వు మనవి చేసుకుంటివి కదా, నీ అధిపతులు ఏమయ్యారు? కాగా కోపం తెచ్చుకొని నీకు రాజు నియమించాను, క్రోధము కలిగి అతని కొట్టివేయచూ ఉన్నాను. ఎందుకనగా అతడు నాకు విరోధమయ్యాడు. ఎఫ్రాయిము దోషము నా యొద్ద ఉంచబడి ఉన్నది, అతని పాపము భద్రం చేయబడి ఉన్నది. ప్రసూతి వేదనలు కలిగినట్టు అతనికి వేదన పుట్టును. పిల్ల పుట్టు సమయమున బయటికి రాని శిశువు అయినట్టుగా అతడు బుద్ధి లేని వాడై వృద్ధికి రాకుండా ఉంటాడు. అయినా పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును. గొప్ప వాగ్దానము. ప్రభువుకి కోపమున్నప్పటికీ కూడా ఆ కోపము శరీర రీతిగానే, కానీ వారి యొక్క ఆత్మ విషయములో అయితే నేను వారిని విమోచింతును, పాతాళ వశము.